వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కోసం తాను ఎంచుకున్నటువంటి అంశాలు, కొన్ని సోషల్ ఈక్వేషన్స్ చాలా చాలా లోతుగా డెప్త్గా వెళ్తూ ఉన్నారేమో అని చెప్పి అయితే అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ ద్వారా కాపు ఫ్యాక్టర్ మనకు కలిసొచ్చి మనం లాభం పొందబోతున్నాము అని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నటువంటి గోదావరి జిల్లాలలో జగన్మోహన్ రెడ్డి గారి లెక్కలు మాత్రం చాలా డీప్గా ఉన్నాయి. తాను బీసీ ఈక్వేషన్ తోటి జస్ట్ ఇమాజిన్, గోదావరి జిల్లాలలో 5 లోక్సభ నియోజకవర్గాలు ఉంటే అందులో 3 బీసీలకే ఇచ్చారుగా జగన్మోహన్ రెడ్డి గారు. Narsapuram BC, Rajahmundry BC, Eluru BC and మరీ ముఖ్యంగా అందులో కూడా శెట్టి బలిజ సామాజిక వర్గానికి కూడా ఎక్కువ ప్రియారిటీ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు తాజాగా రాత్రి ప్రకటించిన చూసుకున్న రాజమహేంద్రవరం, రాజమండ్రి అది బీసీ మత్స్యకారికి సారీ శెట్టి బలిజకే ఇచ్చారు. నర్సాపురం కూడా ఉమాబాల అది కూడా శెట్టి బలిజకే ఇచ్చారు, ఉమాబాల అని అడ్వకేట్. సో మరీ ముఖ్యంగా నర్సాపురం నియోజకవర్గం అయితే అటు సైడ్ నుంచి రఘురామకృష్ణంరాజు పోటీ చేయడం దాదాపు కన్ఫామ్ అని చెబుతూ ఉన్నారు. సరే, అటు సైడ్ ఎవరైనా కానివ్వండి, ఇటు సైడ్ వైసీపీ వైపు నుంచి ఈ మహిళను ఎంపిక చేయడమే ఒక చరిత్ర. ఆ ఎంపికే చరిత్ర. ఎందుకంటే ఆ నియోజకవర్గం నుండి ఇప్పటి వరకు మహిళ పోటీనే చేయలే, ఏ రాజకీయ పార్టీ నుంచి ప్రధానంగా మహిళలే పోటీ చేయలే. ఆమె గెలిచిన చరిత్రే, ఇప్పుడు పోటీ చేయడం కూడా ఒక చరిత్రనే. జగన్మోహన్ రెడ్డి గారి లెక్కలు కూడా ఇప్పుడు నర్సాపురం నియోజకవర్గంలో కాపు, క్షత్రియ, శెట్టి బలిజ, మత్స్యకార ఈ ఓట్లు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఉమాబాల అని చెప్పే ఈ అడ్వకేట్, ఈ న్యాయవాది దాదాపు 3 దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. యువజన కాంగ్రెస్లో చేశారు, డిసిసి డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీలో జనరల్ సెక్రటరీ చేశారు, ఉమెన్ మహిళా కాంగ్రెస్లో చేశారు, స్టేట్ మహిళా కాంగ్రెస్లో చేశారు. వర్క్ చేసుకుంటూ మొత్తం మీద కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా భీమవరం వేదికగా దాదాపు 3 దశాబ్దాల నుంచి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లెక్కల్లో ఎక్కడ ఫిట్ అయిపోయారో తెలియదు కానీ నర్సాపురం నుంచి ఎంపీగా బరిలోకి దించేస్తూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్ మూవ్, చాలా ఇంట్రెస్టింగ్ మూవ్. ఎక్కువగా జగన్ గారు తనకు మంచి చేశాను అని చెప్పి నమ్మిన ఓట్లు ఎటు నాకు నా వెనక వస్తాయని చెప్పి నమ్ముతూనే, అండ్ సోషల్ ఇంజనీరింగ్ కూడా శెట్టిబలిజ, బీసీ, దళిత ఈ కాంబినేషన్లో తన ఓటు బ్యాంకుని పదిలం చేసుకొని అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏ ఓటు బ్యాంకునైతే వాళ్ళు నమ్ముకొని ఉన్నారో దాని కౌంటర్గా అంతకుమించిన ఓటు బ్యాంకుని ఈయన బలోపేతం చేసుకుంటూ తీసుకుంటున్న నిర్ణయాలు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. బట్ ఎంతవరకు ఎగ్జిక్యూట్ అవుతాయి, ఎంతవరకు వర్కౌట్ చేసుకోగలుగుతారు ఏంటి అన్నది ఫలితాలు వచ్చిన తర్వాత అయితే చూద్దాం. బట్ ఈ మూమెంట్ మాత్రం అనూహ్యమైన ఎంపికలు మాత్రం, ఎంపిక అనూహ్యమే, కానీ వీళ్ళకి అవకాశాలు ఇవ్వాలి, రావాలి కూడా. అన్ని వర్గాలకు అవకాశాలు రావాలిగా. ఇప్పుడు నరసాపురం తీసుకోండి, 2019 రఘురామకృష్ణంరాజు, 2024 గోకరాజు గంగరాజు, ఎస్ గోకరాజు గంగరాజు, 2009 కనుమూరి బాపిరాజు, 2004 హరిరామ జోగయ్య. అట్లే ఇప్పుడు ఒక శెట్టిబలిజకి ఇచ్చారు. చరిత్రలో ఫస్ట్ టైం ఒక ఆ నియోజకవర్గం నుంచి ఒక మహిళ. సో చాలా చాలా కన్స్ట్రక్టివ్గానే ట్రిగర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చూద్దాం అల్టిమేట్ ఫలితం ఎలా ఉంటుంది.